దేవతలు ఇక్కడికి పిలుస్తాం కదా, పిలిచినప్పుడు మనం వేద మంత్రాలతో ఆ భగవంతుణ్ణి ఇక్కడికి వచ్చి కూర్చోమంటే ఆయన కూర్చోవలసిందే. ఎందుకంటే అది సృష్టికి ఉన్నటువంటి రూల్ అనమాట. అంటే మంత్రం స్వామి అమ్మవారికి చేస్తాం, అది లోక కళ్యాణం కోసం. మరి మనం ఎందుకు ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొనాలి? అందరూ కూడా చక్కగా తెలుసుకుని ఇది కళ్యాణ మహోత్సవం జరిగేంతసేపు కూడా భక్తి శ్రద్ధలతో కూర్చోవడానికి అవకాశం ఉంటుంది. మనం ప్రతి ఒక్కరికి కూడాను నిత్య జీవన విధానంలో ఏదో ఒక సమస్యలు అనేవి ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక సమస్య, ఈతి బాధలు ఉంటాయి. అవన్నీ తొలగిపోవాలంటే మనకి ఉన్నది ఒక్కటే ఒక్క దారి, అది అది భగవంతుడిని వేడుకోవడం, అంతే కదా. మరి దేవాలయాల్లోకి వెళ్ళినప్పుడు మరి దేవాలయంలో దూరంగా కూర్చుని మనం అక్కడ జరిగేటటువంటి, అంటే ముఖ్యమైనటువంటి వారికి అవకాశం ముందు రెండు లైన్ల వారికి ఉంటుంది. కానీ ఇక బహిరంగంగా కళ్యాణ మహోత్సవం జరిగేటప్పుడు ఇక్కడ వేదికల్లో కానీ దేవ